ఎల్లో శిబిరంలో టెన్షన్ టెన్షన్. ఈసారి ఏ పార్టీ గెలవకపోయినా ఆ పార్టీకి తరువాత గడ్డుకాలమే, నో డౌట్. అందుకే అన్ని పార్టీలకు ఈ ఎన్నికలు జీవన్మరణ సమస్య. ముఖ్యంగా పాదయాత్రలో భారీ హోప్స్ పెట్టుకున్న జగన్ కి ఈ ఎన్నికలు చాలా కీలకం. తొలిసారి పోటీ చేస్తున్న జనసేన కూడా అప్పుడే ముప్పై రెండు మంది అభ్యర్థులను ప్రకటించి మంచి జోష్ మీద ఉంది. ఇంకా గత ఎన్నికల డ్యామేజ్ నుంచి బయటపడే ప్రయత్నం కాంగ్రెస్ శ్రేణులది. ఇక బీజేపీ మోదీ హవాను నమ్ముకుంది. ఏది ఎలా ఉన్నా ఏపీలో బిగ్ ఫైట్ మాత్రం ఆ మూడు పార్టీలదే.
ఈసారి ఏపీలో బిగ్ ఫైట్. రిజల్ట్స్ ఎలా ఉన్నా ఇప్పటికే సర్వేలు టగ్ ఆఫ్ వార్ అని తేల్చేశాయి. రోజుల్లోనే పోలింగ్ డేట్ వచ్చేసింది. వ్యూహాలకు సమయం తక్కువే. ఎవరి ధీమాలో వాళ్ళున్నా లోపల హార్ట్ బీట్ పెరిగిపోతుంది. పైగా ఈసారి బిగ్ ఫైట్లో టీడీపీ, వైసీపీతో పాటు ప్రధానంగా జనసేన గట్టి పోటీ ఇవ్వబోతుంది. విభజన తర్వాత హాట్ పొలిటికల్ రన్లో బీజేపీ, కాంగ్రెస్లు కూడా పోటీలో పరిగెడుతున్నాయి. గెలిచినా ఓడినా ఓట్లు గట్టిగా చీలే పరిస్థితి ఉంది. ఇదే అన్ని పార్టీలో కన్ఫ్యూజన్ని క్రియేట్ చేస్తోంది. టీడీపీ ఈసారి అత్యంత టెన్షన్తో ఉన్న పార్టీ. చంద్రబాబుకి ఊపిరి ఆడటం లేదు. ఈ ఐదేళ్లలో అన్ని సమస్యలే. ప్రెస్ మీట్లో ఎంత బాగా కవర్ చేసినా, ఎన్ని శ్వేతపత్రాలు విడుదల చేసినా డొల్లతనం కనిపిస్తూనే ఉంది. ప్రత్యేక హోదా విషయంలో ఈ ఐదేళ్లలో వంద మాటలు మార్చిన చంద్రబాబు వీడియోలు ఇప్పటికీ యూట్యూబ్లో స్వింగ్లోనే ఉన్నాయి. పోలవరాన్ని బాహుబలి సినిమాలా చూపించినా, అమరావతిని మాహిష్మతిలా గ్రాఫిక్స్లో మలిచినా ఓటరు దగ్గర ఈవీఎం ఉంది. ఆ క్షణానికి వారిదే డిసైడింగ్ ఫ్యాక్టర్. అందుకే సేఫ్ గేమ్ ఆడదామని కేసీఆర్ ఫార్ములాని రీమేక్ చేసి సంక్షేమ పథకాలు జోరుగా పనిచేశారు చంద్రబాబు. పెన్షన్లు, పసుపు కుంకాలతో మహిళా సెంటిమెంట్ గట్టిగా బిగించినా తెలుగు తమ్ముళ్ల గుండెల్లో బీటు రోజురోజుకి పెరుగుతోంది. ఈ తప్పులన్నీ రోజు గంటలు గంటలు ప్రెస్ మీట్లలో కవర్ చేసినా ఓటర్ సెంటిమెంట్ ఎటుందో మరో నెలలో తెలిసిపోతుంది. పాపం చంద్రబాబు ఇమేజ్ మరింత పెంచేందుకు భారీ బడ్జెట్తో తీసిన మహానాయకుడు సినిమా కూడా టికెట్లు తెగలేదు. తెలుగు తమ్ముళ్లే ఆ థియేటర్ల వైపు వెళ్లలేదన్నది టాక్. సంక్షేమ పథకాలు, పోల్ మేనేజ్మెంట్తో గట్టెక్కుదామనుకున్న టైంలో మరో రెండు ఆటం బాంబులు బాబు గుండెల్లో పేలాయి. ఒకటి IT grids poll management కోసం హై టెక్నాలజీతో మేకింగ్ చేసిన సేవామిత్ర యాప్ ద్వారా వ్యతిరేక ఓట్లు అక్రమంగా రద్దు చేస్తున్నారన్న వార్త దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించింది. ఇందులో లోకేష్ అడ్డంగా బుక్కయ్యారు. సదరు IT grid సీఈఓతో లోకేష్ గారు ముసిముసి నవ్వులు నవ్వుతూ తీసుకున్న ఫోటోలు మీడియాలో గిర్రున తిరుగుతూనే ఉన్నాయి. రెండో బాంబు వైసీపీ వేసిన ఓటుకి నోటు పార్ట్ టూ. మొదటి పార్టులో రేవంత్ రెడ్డి కనిపిస్తే ఈ వీడియో బాబు పేరు వినిపించి కలకలం సృష్టించింది. సెబాస్టియన్తో సాగించిన ఐదు కోట్ల బేరసారాలు ఏపీలో కోట్ల మంది జనం మీడియాలో ఇప్పటికే చూస్తూనే ఉన్నారు. ఇన్ని టెన్షన్ల మధ్య చంద్రబాబు పోల్ మేనేజ్మెంట్లో మాత్రం ఏమాత్రం వెనకలేదు, తొనకలేదు. కేసీఆర్ ఫార్ములాతో ముందస్తుగానే అభ్యర్థుల ఎంపికపై టీడీపీ ఫాస్ట్గానే కసరత్తు చేస్తోంది. ఇటు హాట్ ఫేవరెట్ గా బరిలో దిగుతున్న వైసీపీ కూడా ఫాస్ట్గానే ఉంది. పార్టీల మధ్య పొత్తులు పెద్ద మిస్టరీగా మారాయి. ఎవరు ఎవరితో కలుస్తారో ఫలితాలు వచ్చాక గానీ తెలిసే పరిస్థితి లేదు. ఒక్క జనసేన మాత్రం లెఫ్ట్ పార్టీలతో ముందుకెళ్తోంది. ఇప్పుడు అభ్యర్థులను వేగంగా ప్రకటించటం, ప్రచార భేరీ మోగించటం పార్టీల మధ్య మొదలైన టెన్షన్. రాష్ట్ర విభజన తర్వాత ఏపీ ప్రజలు టీడీపీకి ఓటేశారు. కానీ విభజన హామీల అమలు విషయంలో చంద్రబాబు రోజుకో సినిమా చూపించారు. కేంద్రంతో ఆయన పెట్టుకున్న కీచులాట కూడా ఏపీకి నష్టం కలిగించాయన్న అభిప్రాయాలు ఉండనే ఉన్నాయి. కేంద్రం నుంచి వచ్చిన నిధుల విషయంలోనూ అవినీతి గుసగుసలు వినిపించాయి. కేంద్రం ఇస్తానన్న సంస్థల్లో చాలా వరకు పనులు ప్రారంభించాయి కూడా. ముఖ్యంగా ప్రత్యేక హోదా విషయంలో పూటకో స్క్రీన్ ప్లే మార్చారు తెలుగు తమ్ముళ్లు. అసలు ప్రత్యేక హోదా విషయంలో చంద్రబాబు స్టాండ్ ఏంటో తెలియక ఏపీ ప్రజలు చాలా రోజులు తికమకపడ్డారు. అయితే హోదాకు వ్యతిరేకంగా వెళితే ఓట్లతో కొడతారని తెలుసుకున్న చంద్రబాబు ప్రత్యేక హోదా ఉద్యమం సినిమాకి క్లాప్ కొట్టారు. ఏవేవో ఉద్యమాలు, ఒకరోజు దీక్షలు, ఢిల్లీ దీక్షలు, వేటికి మోడీ కనీసం స్పందించలేదు. రాజధాని అమరావతి నిర్మాణంపై పొగడ్తల కన్నా విమర్శలే ఎక్కువున్నాయి. పోలవరాన్ని చంద్రబాబు బాగానే ప్రచారం చేసుకున్నారు. పెట్టుబడిదారులు ఆంధ్ర వైపే చూస్తున్నారని బాబు ప్రతి వేదికపై ప్రచారం చేస్తున్నా విభజన గాయాల నుంచి ఏపీ ప్రజలు కోలుకోలేదన్నది వాస్తవం. విద్యా, ఉపాధి రంగాల్లో ఏపీ ఈ ఐదేళ్లలో పెద్దగా సాధించిందేమీ లేదు. ఆర్థిక లోటు ప్రధాన సమస్య. తలసరి ఆదాయం బాగా తగ్గిపోయింది. ఇలాంటి పరిస్థితుల్లో ఏపీ ప్రజల ఓటు ఎటు అన్నది మిస్టరీగా మారింది. కొత్త తరం నేతల కోసం ప్రజలు ఆసక్తి చూపిస్తున్నారన్నది గ్రౌండ్ లెవెల్ రిపోర్టులో వినిపిస్తున్న మాట. ఇంతకుముందు స్నేహమేరా జీవితం అన్న జనసేన ప్రత్యేక హోదా విషయంలో టీడీపీ రాంగ్ టర్న్తో కటీఫ్ చెప్పేసింది. మోదీతో కెలుక్కొని మరీ బంధం తెంచుకున్నారు బాబు. మరోవైపు ఎప్పుడూ లేనంతగా తెలుగు తమ్ముళ్లు పార్టీకి గుడ్ బై చెబుతున్నారు. అసలు ఎంపీ క్యాండిడేట్లు ఎవరో ఏంటో తెలుగు తమ్ముళ్లకే తెలియదు. ఇప్పటికే పదుల సంఖ్యలో కీలక నేతలు వైసీపీ గూటికి చేరారు. వైసీపీ గూటికి చేరిన తెలుగు తమ్ముళ్లలో చాలా మంది గెలుపు గుర్రాలే.
ఎల్లో బాస్ కి ఇదో పెద్ద టెన్షన్ పట్టుకుంది. ఎటు చూసినా ఒంటరిగా కనిపిస్తున్న టీడీపీకి ఇప్పుడు వైసీపీతో బిగ్ ఫైట్ తప్పదు. పవన్ కళ్యాణ్ సింగిల్ గానే వస్తా, సత్తా చూపిస్తా అంటూ బరిలో దిగారు. ఇన్నాళ్లు అభ్యర్థుల ఖరారులో కాస్త స్తబ్దుగా ఉన్న పవన్ దూకుడు పెంచారు. పవన్ రంగంలోకి దిగాక సామాజిక ఓటు బ్యాంక్ మొత్తం చీలుతోంది. అయితే ఇంత టెన్షన్లోనూ ఎల్లో బాస్ పొలిటికల్ ప్లానింగ్ పర్ఫెక్ట్ గానే ఉంది. ఇప్పటి వరకు అరవై శాతం పైగానే టీడీపీ అభ్యర్థులు కన్ఫర్మ్ అయ్యారు. ఇక మిగిలిన వారిలో చాలా మంది అభ్యర్థుల ఖరారు ఈ రెండు రోజుల్లో ఫినిష్ చేయాలని చూస్తున్నారు. ఏది ఏమైనా ఈ వీకెండ్ కి ఎయిటీ పర్సెంట్ నియోజకవర్గాల్లో అభ్యర్థులను ఖరారు చేయాలని టీడీపీ ప్లాన్. అయితే ఇక్కడ అసంతృప్తుల హోరు బాగానే వినిపిస్తోంది. మరికొద్ది రోజుల్లో అసంతృప్తుల అలకలు ఎలాగూ మొదలవుతాయి.
ఇక వైసీపీకి వస్తే ఈసారి మంచి ఫామ్లో ఉందనే చెప్పాలి. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల రంగస్థలంలో హాట్ ఫేవరెట్ గా బరిలో దిగుతోంది. ముఖ్యంగా పాదయాత్ర మంచి సక్సెస్ ఫార్ములా. వైఎస్కే కాదు, చంద్రబాబుకు కూడా గుడ్ రిజల్ట్ ఇచ్చిన ఫార్ములా పాదయాత్ర. జగన్ కూడా పాదయాత్రతోనే జనంలో ప్రభంజనం సృష్టించారు. అన్ని జిల్లాల్లో పద్నాలుగు నెలల పాటు పాదయాత్ర చేసిన జగన్ తన తండ్రి వైఎస్ చరిష్మాని నమ్ముకున్నారు. ప్రత్యేక హోదా అంశంతో ప్రజల్లోకి వెళ్తున్న జగన్ గత మూడేళ్లుగా ఎన్నికలకు రంగం సిద్ధం చేసుకుంటున్నారు. రాజకీయ వ్యూహకర్త ప్రశాంత్ కిషోర్ స్ట్రాటజీతో ముందుకెళ్తున్నారు. సొంత సర్వేలతో పార్టీ అభ్యర్థుల బలాలను బేరీజు వేసి ఖరారు చేస్తున్నారు. మేనిఫెస్టోలతో తుది ప్రచారానికి సిద్ధమైంది. మేనిఫెస్టోలో నవరత్నాలను జనంలోకి తీసుకెళ్లేందుకు ప్రచార వ్యూహాలను సిద్ధం చేశారు. యువభేరి పేరుతో ఇప్పటికే యూనివర్సిటీలు, కాలేజీల్లో స్టూడెంట్స్తో సభలు నిర్వహించారు. ఎన్నికలయ్యాక కేంద్రంలో హోదా ఇచ్చిన వారికే మద్దతిస్తామని ఏపీ ప్రజల్లో సెంటిమెంట్ క్రియేట్ చేశారు. పార్టీ అధ్యక్షుడు జగన్ స్వయంగా జిల్లాల వారీగా సమర శంఖారావం పేరుతో ప్రచార సభలు నిర్వహిస్తున్నారు. ఇప్పుడు జిల్లాలో బస్సు యాత్రకు రంగం సిద్ధమైంది. అయితే ప్లస్లతో పాటు మైనస్లు ఉన్నాయి. కేసుల విషయంలో జగన్పై ప్రజల అభిప్రాయం మారిందో లేదో పోలింగే డిసైడ్ చేయాలి. చాలా మంది నేతలు జగన్ గూటిలో ఉండి తర్వాత ఆయన వ్యవహార శైలిపై విమర్శలు చేస్తూ బయటికి వచ్చిన వారే. కాపు రిజర్వేషన్ల విషయంలోనూ జగన్ సెల్ఫ్ గోల్ చేసుకున్నారు. మరి ఆ సామాజిక వర్గం ఓటు బ్యాంకు జగన్ కు వెళ్తుందా లేదా అన్నది డిస్కషన్ పాయింట్. ఇక జగన్ కు వ్యక్తిగత ఇమేజ్ కన్నా వైఎస్ కుమారుడిగా ఉన్న ఇమేజే కాపాడుతోంది. కాబట్టి వైఎస్ అభిమానుల ఓటు బ్యాంకు భద్రమే. ముఖ్యంగా జగన్ పై ప్రజలకు మరో కోపముంది. ప్రత్యేక హోదా గురించి అసెంబ్లీలో వాణిని వినిపిస్తాడనుకుంటే భారీగా నిరాశే మిగిల్చారు.
అసెంబ్లీని బాయ్కట్ చేసి అసలు ప్రతిపక్షమే లేని అసెంబ్లీని మిగిల్చారు. దీని వలన ఏ ఫలితం లేకపోగా జగన్కి ఇది పెద్ద మైనస్. వీటి మధ్య ప్రభుత్వ వ్యతిరేక ఓటు జగన్ని గట్టెక్కిస్తుందనే ఆ పార్టీ శిబిరం హోప్ పెట్టుకుంది. మరి ఓటర్ మనోగతం ఎలా ఉందో వెయిట్ అండ్ సీ. ఇక జనసేన యంగ్ అండ్ డైనమిక్ పార్టీగా జనాల్లోకొచ్చింది. గతంలో ప్రజారాజ్యం పార్టీకి ఎదురైన పరిస్థితులను గమనించిన అనుభవం పవన్కి పనికొచ్చింది. కట్టుదిట్టంగా పార్టీని నిర్మించిన మొదట్లో అనుభవజ్ఞులైన నాయకుల కొరత కనిపించింది. ఆ తర్వాత నెమ్మదిగా ఒక్కో లీడర్తో పార్టీని పటిష్టం చేసుకుంటూ వచ్చారు. గత ఎన్నికల్లో టీడీపీకి మద్దతిచ్చిన పవన్ ఆ తర్వాత ఎల్లో బాస్కి కట్టిఫ్ చెప్పారు. కొత్త వారికి అవకాశం ఇస్తానని చెప్పిన పవన్ జాబితాలో కొత్త వాళ్ళని ఎంచుకుంటున్నారు. ఇప్పటి వరకు జిల్లాలో పవన్ ప్రజా పోరాట యాత్రలో జనం స్పందన అద్భుతంగా ఉంది. ఓట్లుగా మలుచుకునేందుకే జనసేన సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంది. janasena party పొలిటికల్ గా ట్రెండ్ సెట్టర్ గా మారింది. అభ్యర్థుల కోసం అప్లికేషన్స్ ఆహ్వానించడం, వాటిని స్క్రూటినీ చేసి మంచి అభ్యర్థులను ఎంపిక చేయడం లాంటి న్యూ ట్రెండ్స్ ప్రజలను ఆకర్షించాయి. పవన్ గ్లామర్ జనసేనకు మేజర్ అసెట్. వీటితో పాటు సీనియర్లు, క్లీన్ ఇమేజ్ ఉన్నవారిని మాత్రమే దగ్గర తీసుకుంటున్న పవన్ అభ్యర్థుల ఖరారు విషయంలోనూ ఇదే ఫార్ములాతో ముందుకెళ్తున్నారు. ఇప్పటి వరకు మొదటి నుంచి ప్రత్యేక హోదా మాట మీదే నిలబడ్డారు పవన్. మేనిఫెస్టో అంశాలను కూడా చాలా రోజుల క్రిందే వివరిస్తూ వచ్చారు. చాలా సర్వేల ప్రకారం వచ్చే ఎన్నికలకు janasena party అత్యంత కీలకంగా కనిపిస్తుంది. ఒకవేళ హంగ్ అంటూ వస్తే కింగ్ మేకర్ పవనే, ఇందులో ఎలాంటి సందేహం లేదు. మాక్సిమం సర్వేలు రెండు ప్రధాన పార్టీలకు ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ అనే చెప్తున్నాయి. సర్వేలో ప్రామాణికత ఎలా ఉన్నా జననాడి చూస్తే టగ్ ఆఫ్ వార్ నడిచే అవకాశాలే ఎక్కువ. ఈ పరిస్థితి జనసేనకు అద్భుతమైన అవకాశం. janasena party బలం సోషల్ మీడియా, సోషల్ మీడియాలో పవన్కి ఉన్న ఫాలోయింగ్ ఇంకే పార్టీకి లేదు. పైగా యూత్ ఫాలోయింగ్ చాలా ఎక్కువ. రెండు వేల పద్నాలుగు నుంచి ఇప్పటి వరకు దేశవ్యాప్తంగా ఎనిమిది కోట్ల కొత్త ఓట్లు నమోదైతే వాటిలో కోటిన్నర ఓట్లు యువతవే. ఇందులో ఏపీలో నమోదైన యువత ఓట్లు కూడా ఎక్కువే. ఆ ఓటు బ్యాంకు జనసేనకే పడితే నో డౌట్ పవన్కి తిరుగులేదు. అందుకే టీడీపీ, వైసీపీలు జనసేన కోసం ఇప్పటికీ పరితపిస్తూనే ఉన్నాయి. మరి జనసేన కొత్త చరిత్ర లిఖిస్తుందా లేదా? Wait and see.
ఇక కాంగ్రెస్ రాష్ట్ర విభజన దెబ్బకి కాంగ్రెస్ అడ్రస్ లేకుండా పోయింది. ఇప్పుడిప్పుడే కోలుకునే పరిస్థితి లేదు. ఈసారి అస్తిత్వాన్ని కాపాడుకుంటే చాలనుకునే పరిస్థితి. సెంట్రల్లో ఈసారి కాంగ్రెస్ కాస్తో కూస్తో హవా చూపించింది. ప్రియాంక రాకతో కాంగ్రెస్ వర్గాల్లో కొత్త ఉత్సాహం వచ్చింది. దేశవ్యాప్తంగా ఓకే గాని ఏపీలో ఈసారి సమీకరణాలు, సెంటిమెంట్లే వేరు. అసలే రాష్ట్రాన్ని విడదీసిందన్న కోపం, ప్రత్యేక హోదా రాలేదన్న నిరాశ. ఈ పరిస్థితుల మధ్య మళ్లీ కాంగ్రెస్ ప్రజలకు ఏం చెప్తుందో చూడాలి. అందుకే తప్పు సరిదిద్దుకునే హామీలతో ప్రజల్లోకి వెళ్లాలని ప్రయత్నిస్తుంది. ఏపీలో నాలుగు సార్లు రాహుల్ పర్యటించి దిగాలు పడిన కాంగ్రెస్ శ్రేణుల్లో ఉత్సాహం నింపారు. తాము అధికారంలోకొస్తే ప్రత్యేక హోదా ఇచ్చి తీరుతామని, అధికారంలోకి వస్తే ప్రత్యేక హోదాపైనే తొలి సంతకమని భారీ హామీ ఇచ్చారు. ఇప్పుడు ఇదే హామీతో కాంగ్రెస్ ప్రజల్లోకి వెళ్తోంది. ఈ మధ్యలో కూటమి పేరుతో తెలంగాణలో కాంగ్రెస్ టీడీపీ జతకడితే ఓటర్లు తరిమి తరిమి కొట్టారు. ఏపీలోనూ అదే సీన్ కనిపిస్తోంది. అందుకే సింగిల్ గానే ఎన్నికల్లో పోటీ చేస్తోంది. ఇంటింటికి కాంగ్రెస్ పేరుతో రాష్ట్రంలో బూత్ స్థాయిలో పర్యటనలు చేసినా ఎక్కడా అలికిడి లేదు. ఇప్పుడు ప్రత్యేక హోదా, భరోసా యాత్ర అనే స్క్రీన్ ప్లేతో ప్రజల సెంటిమెంట్ ని ఓట్ చేసుకునే పనిలో పడింది. మరి ఇది ఎంతవరకు వర్కౌట్ అవుతుందో చూడాలంటే రిజల్ట్ వరకు వెయిట్ చేయాల్సిందే. ఇక మిగిలింది బీజేపీ, వామపక్షాలు. కేంద్రంలో బీజేపీ పులి, రాష్ట్రంలో ప్రధాన పోటీదారు కాదు. అయితే హోదా హామీలో భాగంగా రాష్ట్రానికి ఇచ్చిన నిధుల గురించి మోడీ, అమిత్ షాలు రాష్ట్ర పర్యటనలో ప్రచారం చేశారు. ఇది ఆ పార్టీ ఓటింగ్ శాతం పెంచుతాయన్న ధీమాతో బీజేపీ నేతలున్నారు. గెలుపు అవకాశాలు ఎక్కువగా ఉన్న నియోజకవర్గాలపై దృష్టి పెట్టారు. గతంలో బీజేపీకి టీడీపీ, జనసేనల మద్దతుంది. ఈసారి అది లేదు. మొత్తానికి దేశవ్యాప్తంగా మోడీ హవానే ఉందని సర్వేలు చెప్తున్నాయి. రాష్ట్ర రాజకీయ సమీకరణలు వేరు. ఇలాంటి పరిస్థితుల్లో ఏపీలో త్రిముఖ పోరు ప్రధానంగా కనిపిస్తుంది. మరి సీఎం కుర్చీ ఎవరిది? ప్రతిపక్షంలో కూర్చునేదెవరు? రిజల్ట్ డే వరకు ఆగాల్సిందే.